ఎవ్వడు చెప్పిండ్రా నీకు నవ్వుకుంటూ మాట్లాడతాడు కామ్గుంటాడని? అసలు ఏంద్రా మీ రెక్లెస్ బిహేవియర్? ఎంత డిస్ట్రాక్టెడ్ గా ఉంటున్నారు మీరు? ఎన్నిసార్లు పిలిచినారా మీ ఇద్దరిని? అసలు పలకరారా? నువ్వేం చేస్తున్నావురా బయట కూర్చొని? యాంగ్రీ బర్డ్స్ ఆడుకుంటున్నావా? మంచిగా స్కోర్ బీట్ చేసినావా? అది హ్యాపీయా నువ్వు? కార్తిక్, ఎన్నిసార్లు పిలిచినారా నేను? ఏ బ్యూటీ స్లిప్ తీసుకుంటున్నా? అరే నీకు ఎప్పుడు చెప్పిండ్రా నీ బార్ బయట ఉన్న నాలుగు బౌన్సర్ల చేత కొట్టిపోయా నీ సీదా అవుతుండే. నువ్వు ఎప్పుడైనా చేసినావు ఆ పని? అసలు ఈడు తాగితే ఈయన గుల ఏందో నాకైతే అర్థమైతలేదురా. ఈయనకెప్పుడు తాగితే పక్కన ఎవడో ఒకటి సైడ్ డిష్ లో కూర్చోవాలి నంచుకోవడానికి. ఇవాళ నన్ను నంచుకున్నాడు. అరే త్రీ మినిట్స్ లో ముప్పై థ్రిల్లర్ సినిమాలు చూపించిండ్రు రాడు. తాగుడు మీద విరక్తి పుట్టింది నాకు ఈడు తాగని చూస్తుంటే. అరే ఇంటీస్ లోపల పడేయండి రా, లోపల పడేయండి.
కౌశిక్, సినిమా తీద్దామా?
ఎండింగ్ ఫినిష్ అయిందా? డైలాగ్స్ డైలాగ్స్ రాసినావా? పద దీపు.
రే అద్దాలు వేసుకోరా, బాగుంటాయి నీకు.
నోరు ముయ్.
Okay okay roll sound
Sound speeds.
and action.
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇదే ఇందుకే నేను వదిలి వెళ్ళలేకపోతున్నాను. ఇంకా దీని అవసరం నాకు. రేయ్ ఏందిరా ఇది? ఏం లైటింగ్ రా ఇది? కొరియన్ సినిమాలో డిస్కో సీన్ లెక్క. సాచురేషన్ కట్ చేయపో. మంచిగా యాక్ట్ చేసి మూడంతా వెళ్ళిపోయింది.
ఏయ్ ఏయ్ పోలీసులు రా. ఏయ్ రే పోలీసులు వచ్చారేంట్రా?
क्या चल रहा है?
क्या चल रहा है यहाँ पे?
Sir sir shooting sir shooting.
कौन सा शूटिंग? किसको कर रहा है शूट?
రే సినిమాలో ఏం లాంగ్వేజ్ రా అది? Russian, French uncle, French
कौन है रे तेरा uncle?
Uncle shooting, movie shooting, dummy gun dummy gun.
Gun नीचे नीचे।
ఏం ఏంద్రా వీళ్ళతో మాట్లాడేది? ఇలా గురించి తెలియదా నీకు? ఈ టోన్ లో మాట్లాడతా నేను నేను సెటిల్ చేస్తా. Hello, why why you here? Private property. Show me your warranty. You know Alwal M P? I know. చూసినావా? ఏంది ఆపు ఆపు ఏంది? మన దగ్గర ఇంత డబ్బులు ఉన్నాయి ఇప్పుడు, అవి కూడా మనకి ఇచ్చే. అరే ఈడు జూబ్లీహిల్స్ లో ఉండి బాగా సాఫ్ట్ అయిపోయిండ్రా. ఎప్పుడైనా డబుల్ రేటుకి ఇదిగోని మనం పట్టుబడ్డాం రా. పోలీస్ స్టేషన్ లో సిగరెట్ దొరుకుతుందా?
ఉంటుందిరా, ఇంత ఉంటది.
At least Vivek గాడు ఎస్కేప్ అయిండ్రా.
నన్ను వదిలేసి ఏడికిపోతున్నారా మీరంతా? జరుగు జరుగు.
నువ్వు కాదురా పుట్టిందిరా ఆ కాలంలో, ఈడు ఈ దరిద్రుడు పుట్టాడు.
ड्रग्स जाय, ड्रग्स जाय तुमकां, ड्रग्स जाय, ड्रग्स जाय, ड्रग्स जाय, ड्रग्स जाय. कॉलेजीन ड्रग्स घेताय, ड्रग्स घेताय.
Next shot jump cut అనుకున్నాను. మన హోటల్ రూమ్ లో ఉన్నాం రా. అప్గ్రేడ్ చేసింది, డిలక్స్ రూమ్ అయింది. బఫే బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ అయింది. స్ట్రేట్ why left తిరుగు.
జైల్లో ఉన్నామేంద్రా? రేయ్, ఏంది ఇది?
రే నిన్న తాగిన తర్వాత పోలీసు వాళ్ళు పట్టుకున్నారా?
అంటే ఏంది మందా వద్దా?
బా తాగిన తర్వాత లొల్లి చేస్తే పట్టుకున్నారా?
మరి నువ్వెందుకు బయట ఉన్నావు?
నాకు ఇప్పుడు స్కైప్లో ఎంగేజ్మెంట్ ఉంది.
కైప్లా
నాకు ఇప్పుడు స్కైప్లో ఎంగేజ్మెంట్ ఉంది, నేను పర్మిషన్ తీసుకొని బయట చేస్తున్నా అక్కడ మూలలా. అరే నువ్వు కొంచెం గమ్మునుండు, నేను నీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా.
సబ్మిషన్ ఎవడు చేస్తాడు మరి?
వాళ్ళు లోపల ఎడిట్ చేస్తున్నారు, నువ్వు టెన్షన్ తీసుకోకు. షర్లీ వాళ్ళ కాంటాక్ట్స్ వచ్చి మేనేజ్ చేస్తున్నారంట.
ఇది ఓకే కదా? దీనికి చెప్పనా ఇప్పుడు?
కొంచెం గట్టిగా చెప్పు, ఇందాక మళ్ళీ వచ్చా.
ఏమైంది అన్నా? డబ్బింగ్ డబ్బింగ్ కర్రే తోడా డిస్టెన్స్. దాషా, నేను ఇంకా నేను వదిలేసి వెళ్ళిపోతున్నాను, కానీ నీ జ్ఞాపకాలు నన్ను ఇక్కడ బంధించి వేస్తున్నాయి. ఇంకా నాకు దీని అవసరం.
రేయ్,
ఏ ఎప్పుడు ఇదే టేక్ లో ఎవడో ఒకటి బ్రేక్ చెప్తారా చూడది.
ఏందిరా అది? ఏంది?
టీయే
వివేక్ వివేక్ బీజ్ అంటే
వీడు ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నంటే పక్కా ఏదో పెంట వేసిండి.
अरे आयज फ्राय नुस्तें दिलें हांवें म्हाका, पण तेय सामके खारट केले.
सर थोड़ा साइड को जाके मारो ना, मेरा एंगेजमेंट हो रहा है इधर।
हो कोण रे म्हाका सांगपा सायडी वचून मार म्हणपा? हेका दाखोव कित्याक बेश्टो तो हातून. सोड, चल चल उठ, चल चल चल. पैसे पैसे पैसे.
ఏమండి, ఏంటో ఇదేం నాకు అర్థం కావట్లేదు, ఒకసారి రండి.
మన సైడా?
వినిపిస్తుందా?
Hi sir.
ఏయ్ కార్తీక్, వినిపిస్తుందా?
హాయ్ అమ్మా.
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను దాషా, ఇందుకే నేను వదిలి వెళ్ళలేకపోతున్నాను. ఇంకా దీని అవసరం నాకు.
నేను లేని టైం చూసి క్లైమాక్స్ మార్చేసిరారా?
Vivek, I'm an actor, so I'm a puppet. Will
ఏం మాట్లాడుతున్నావు వివేక్? నువ్వు కాదా?
ఓ ఈఎంఐనా? నమస్తే అంటున్నా.
అరుస్తున్నాడు.
పాలుడు.
ఏం లేదు, వాడు టైంకి రావట్లేదని నేను పైసలు ఇవ్వలేదు, అందుకే లేట్ వచ్చి గొడవ చేస్తున్నాడు ఇక్కడ.
కార్తీక్ కాదురా రే కార్తీక్. అరే వివేక్, వాడు ఎంగేజ్మెంట్ అవుతుంది. నా ఎంగేజ్మెంట్ నాకు చెప్పక అర్థమవుతుంది. అరే
వివేక్ సౌండ్ లాగుందే.
ఆమా మీకు అందరు ఇంకా వివేక్. సరే ఇంకా ఎంగేజ్మెంట్ కానిద్దామా?
రే ఎంత పేక్తున్నారా ఇంకా. రే కార్తీక్ అరుస్తున్నాడు.
ఏం జరుగుతుందా?
Let's just ignore it sir, let's move on, come on.
అబ్బా అసలు నువ్వెవ్వడరా నా స్టోరీ మార్చనీకే? అది నా స్క్రిప్ట్, నా క్లైమాక్స్, నువ్వెవ్వడరా మార్చనీకి అసలు? నువ్వెవ్వడివి?
రే నీ అప్ప, నీ ప్రాబ్లం ఏందిరా? సరేరా బాబు, నీ ఎండింగే పెట్టుకుంటాను, నా ఎంగేజ్మెంట్ అవుతుందిరా ఇక్కడ, ప్లీజ్ కొంచెం నోరు మూసుకోరా.
ఏ తూ నీ అబ్బా రే, అదొక ఎంగేజ్మెంట్ ఆరా? దాన్ని ఎంగేజ్మెంట్? అరే నువ్వు దిమాగ్ పెట్టి ఆలోచిస్తున్నావు అరేమన్నా? ఏమన్నా మనసు పెట్టి ఆలోచిస్తున్నావు అరే? కార్తీక్,
అరే నువ్వు నాకు అడ్వైస్ ఇస్తున్నావా? నువ్వు ఇస్తున్నావురా నాకు అడ్వైస్? అరే మీ మామకు భయపడి నువ్వు ఆఫీస్కి వెళ్ళి రోజు పొద్దున పార్కింగ్ లాట్ లో కూర్చొని మందు దాకుతూ ఉంటావురా, ట్రైలర్లు చూసుకుంటా రోజంతా. నువ్వేంద్రా నాకు అడ్వైస్ ఇచ్చేది? నువ్వు లోపలికి వెళ్ళు, నువ్వు నోరు మూసుకొని లోపలికి వెళ్ళి, నీతో వచ్చి మాట్లాడతా నేను.
ఏంటి కార్తీక్ నిన్నేరా?
సారీ సార్, కొంచెం అమ్మ కొంచెం తొందర చేద్దామా?
ఏంట్రా గొడవ?
తొందర.
రే కార్తీక్ ఏం మాట్లాడుతున్నావురా? మారేడుపల్లి నుండి జూబ్లీహిల్స్ పోయినావు, ఇప్పుడు జూబ్లీహిల్స్ నుండి యుఎస్ పోతున్నావు. అదే నారా నీ ఐడియా ఆఫ్ డెవలప్మెంట్ అంటే? అరే ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అయిందిరా. గోవా వచ్చిన మారతాం అనుకున్నా. ఆహా, నువ్వు మారేడుపల్లి నుండి జూబ్లీహిల్స్ పోయినా, జూబ్లీహిల్స్ నుండి యుఎస్ పోయినా, నువ్వు మారేడుపల్లి నుండి గుర్తుపెట్టుకో.
వన్ సెకండ్.
అరే నీకు ప్రతిదీ బిజినెస్ డీలేనారా? ఎప్పుడు చూసినా పైసలు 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 అని చస్తావెందుకురా? ఏమన్నా అంటే బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలి, పెద్ద పెద్ద కార్లలో తిరగాలి, రేర్ వైన్ తాగాలి, ఫేక్ ముచ్చట్లు పెట్టాలి, హై క్లాస్ ముచ్చట్లు పెట్టాలి. రే లైఫ్ అంటే నలుగురు నచ్చిన వాళ్ళతో వండుకుంటా, నాలుగు మెతుకులు అన్నం తినుకుంటా, నచ్చిన పని చేసుకోవడం. అరే నువ్వు పక్కన జరుగు, దాంట్లో ఉంటది రా సుకూన్. నువ్వు కెమెరా పట్టుకున్నప్పుడు ఫాల్తు ఫాల్తు వీడియోలు ఫోటోలు తీస్తుండే చూడు, అప్పుడు నీ ముఖంలో ఉంటుండే రా సుకూన్. నీకు బతుకంతా షోక్ అలవాటు అయిపోయింది. లైఫ్ అంటే నువ్వు ఆ క్లబ్ లో కూర్చొని వైన్ తాక్కుంటా ఫేక్ ముచ్చట్లు పెట్టినట్టు కాదురా కార్తిక్. లోకల్ బార్ లో కూర్చొని మాతో పాటు తాక్కుంటే ఏం మాట్లాడినా గుర్తుందారా?
అరే మనం ఎప్పుడు అనుకునేది కదరా గోవా వెళ్ళాలి గోవా వెళ్ళాలి షార్ట్స్ ఉంది తీయాలని, ఏమైందిరా అది? అరే నాకు ఈ పెన్ లేందో యుఎస్ ఏందో ఏం ఇంట్రెస్ట్ లేదురా. నాకు మన నలుగురం గోవా వెళ్ళాలని ఉందిరా వివేక్.
నడు, మనం గోవా పోతున్నాం, మనం గోవా పోతున్నాం, నడు నువ్వు.
గుర్తుందారా ఏం మాట్లాడినావు
ए चुपटाव कितें आलोचे गोवा कित्याक तुजो?
తెలుసా?
ఏం మాట్లాడినా గుర్తుందారా?
ఏం జరుగుతుందమ్మా? ఏ కార్తీక్,
కొంచెం కొంచెం I need some time, one hour అయినాక చేస్తా.
మీ ఇద్దరు రొమాన్స్ అయిపోయిందా? బెయిల్ వచ్చింది, వెళ్ళొచ్చా? షార్ట్ ఫిల్మ్ సబ్మిషన్ కి టైం అవుతుంది.
అరే నువ్వు నోరు మూసుకొని బండి తోలరా కార్తీక్.
రెండరింగ్ అయిందా?
నైన్టీ సిక్స్ పర్సెంట్ అయింది.
అరే నువ్వు ఎన్నిసార్లు అరినా దాని స్పీడ్లోనే అవుతుంది.
సారీ రా కార్తీక్.